ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 15-12-2023. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది రచించబడి ఉన్న అనాది డ్రామా. ఈ డ్రామాలో ప్రతి ఒక్క నటుని పాత్ర నిశ్చితమై ఉంది. మోక్షము ఎవ్వరికీ లభించదు. శివబాబా అశరీరి. వారు పిల్లలకు మురళిని వినిపించేందుకు బ్రహ్మ శరీరములో వస్తారు. అశరీరి ఆత్మలైన మీరు మూలవతనములో నక్షత్రము వలె ఉంటారు. అక్కడి నుండి నంబరు వారీగా ఒక్కొక్క ఆత్మ సాకార ప్రపంచములోనికి వచ్చి పాత్రను చేస్తుంది. నిరాకార లోకము నుండి ఆత్మలు నేరుగా గర్భములోనికి వెళ్తాయి. ప్రతి ఒక్క ఆత్మ సతో రజో తమో గుణాలను దాటవలసి వస్తుంది. ఈ విషయాన్ని మీరు బాగా నోట్ చేసుకోవాలి. లక్ష్మీనారాయణులు సతో రజో తమో స్థితులను దాటుతూ పునర్జన్మలు తీసుకుంటూ తమో ప్రధాన స్థితిని పొందారు. మరలా వారే తీవ్ర పురుషార్థము చేసి సతోస్థితికి చేరుకుంటారు. ఈ బేహద్దు డ్రామాలో ప్రతి ఆత్మ పునర్జన్మలు తీసుకోవలసి ఉంటుంది. ద్వాపర యుగములో ధర్మస్థాపకులు వస్తారు. అక్కడి నుండి పునర్జన్మలు ప్రారంభమవుతాయి. మళ్ళీ వారు తమో ప్రధానంగా కూడా అవ్వాలి. ఆత్మలను పావనముగా తయారు చేయటానికి సద్గతిదాత అయిన శివబాబా తప్పక వస్తారు, సద్గతిని ఇస్తారు. శివబాబా లాంటి ఈ కర్తవ్యమును మరెవ్వరూ చేయలేరు. వారు గతి మరియు సద్గతిదాత కూడా. బాబా చెప్తున్నారు, నేను సర్వధర్మాల వారితో పాటు ఆయా ధర్మ స్థాపకుల సహితంగా అందరినీ ఉద్ధరిస్తాను మరియు జ్ఞానముతో సింగారించి స్వర్గాధిపతులుగా తయారు చేస్తాను. నేనే అందరి ముక్తిదాతను మరియు సద్గతిదాతను కూడా. ఇతర ధర్మస్థాపకులెవ్వరూ ఎవ్వరికీ సద్గతిని ఇవ్వలేరు. వారు కేవలము వారి వారి ధర్మాలను స్థాపన చేసి ఆ ధర్మాన్ని వృద్ధి చేస్తూ ఉంటారు. మరలా తమ తమ ధర్మములోనే పునర్జన్మలు తీసుకుంటూ సతో రజో తమో గుణాలలోనికి వస్తారు.
ఇప్పుడు సర్వధర్మస్థాపకులు తమో ప్రధానముగా ఉన్నారు. అందరినీ పావనంగా సతో ప్రధానంగా తయారు చేసేవారు ఒక్క శివబాబాయే. ఆ సర్వోన్నతమైన తండ్రియే పిల్లలైన మీకు అర్థము చేయిస్తున్నారు. భారతదేశాన్ని మరలా స్వర్గముగా తయారు చేయువారు ఒక్క శివబాబాయే. వారిప్పుడు మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. గీతయే సర్వశాస్త్రాలకు శిరోమణి. గీతా జ్ఞానదాత, సర్వుల సద్గతిదాత అయిన శివబాబాయే కాని సాకార శరీరధారి అయిన శ్రీకృష్ణుడు కాదు. ఈ బేహద్దు డ్రామాలో ప్రతి పాత్రధారి తమ పాత్రను తప్పక అభినయించాలి. మోక్షము ఎవ్వరికీ లభించదు. ప్రతి ఆత్మ పాత్ర అనాదిగా రచించబడి ఉంది. ఈ డ్రామా అనాది. ఈ బేహద్దు డ్రామాకు ఆది మధ్యాంతాలు ఏవీ లేవు. సృష్టి ఆది అనగా సత్యయుగము, అంతము అనగా కలియుగము. డ్రామాకు ఆది మధ్యాంతాలేవీ లేవు. ఈ బేహద్దు డ్రామా అనాది మరియు అవినాశి అయినది. 5000 సంవత్సరములకు ఒకసారి పునరావృతమవుతూ ఉంటుంది. మీరు శివశక్తులు, మొత్తం విశ్వానికి సద్గతిని ఇచ్చేవారు. దిల్వాడా మందిరము మీ స్మృతి చిహ్నమే. ఇటువంటి మందిరము మరెక్కడా లేదు. ఇక్కడ జగదాంబ ఉన్నారు మరియు శివబాబా కూడా ఉన్నారు. మరియు శక్తుల గదులు కూడా తయారు చేయబడి ఉన్నాయి. భక్తి మార్గములో మరలా ఇటువంటి మందిరాలు తయారు చేయబడతాయి. మళ్ళీ వినాశనం జరుగుతుంది. కావున ఇవన్నీ అంతమైపోతాయి. సత్యయుగములో ఏ మందిరము ఉండదు. మందిరాలు అనగా భక్తి మార్గపు విస్తారము. పిల్లలైన మీరు జ్ఞాన మార్గములో మౌనముగా ఉండాలి. ఒక్క శివబాబానే స్మృతి చేయాలి. బాబాను మరచి ఇతరులను స్మృతి చేసినట్లయితే అంతిమములో ఫెయిల్ అయిపోతారు. కావున మీరెప్పుడూ ఫెయిల్ కాకూడదు. ఈ సంగమయుగము ఆత్మీక గోశాల మరియు వనవాసము కూడా. మీరిక్కడ పాత ప్రపంచానికి దూరముగా ఉంటూ పురుషార్థమును చేస్తున్నారు. శివబాబా ప్రతి కల్పము గృహస్థుని తనువులోనికే వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. ప్రతి ఒక్కరి 84 జన్మల అద్భుత జీవిత చరిత్రను తెలియచేస్తారు. ఇవన్నీ అతి గుహ్యమైన విషయాలు. ఇవి కొత్త ధర్మము కొరకు కొత్త విషయాలు. ఈ జ్ఞానము కూడా కొత్తదే.
శివబాబా దేవతా ధర్మ స్థాపకుడు మరియు సర్వుల సద్గతిదాత కూడా. శివబాబా పిల్లలైన మీకు కొత్త కొత్త విషయాలను వినిపిస్తారు. బ్రాహ్మణులైన మీరు మాతాపితల ద్వారా జన్మను తీసుకున్నారు. అటువైపు ఆసురీ కుటుంబము ఉంది. ఇక్కడ మీరు ఈశ్వరీయ కుటుంబములోనికి వచ్చారు. మరలా మీరే దైవీ ఒడిని తీసుకుంటారు. స్వర్గాధిపతులుగా అవుతారు. బేహద్దు మాతాపితల మతానుసారంగా నడిచినప్పుడే స్వర్గపు అపార సుఖాలు లభిస్తాయి. ఇది రుద్రజ్ఞాన యజ్ఞము. ఇందులో అనేక విఘ్నాలు కలుగుతాయి. పిల్లలైన మీరు వికారాలపై విజయం పొందటం ద్వారానే జగత్తు జీతులుగా అవుతారు. వరదానము సమయపు వేగము అనుసారంగా సర్వప్రాప్తులతో సంపన్నముగా ఉంటూ మాయాజీతులుగా అయ్యే తీవ్ర పురుషార్థీ భవ. బాప్దాదా ఏ ప్రాప్తులనైతే కలిగించారో ఆ సర్వప్రాప్తులను స్వయములో జమ చేసుకొని నిండుగా ఉండండి. ఎటువంటి లోపము ఉండకూడదు. ఎక్కడైతే నిండుతనములో లోపము ఉంటుందో అక్కడ మాయ చలింపచేస్తుంది. మాయాజీతులుగా అయ్యేందుకు సహజ సాధనము సదా ప్రాప్తులతో నిండుగా ఉండటము. స్లోగన్: సత్యత మరియు నిర్భయతా శక్తి తోడుగా ఉన్నట్లయితే ఎటువంటి కారణము చెలింపచేయలేదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.